ప్రత్యేక రాష్ట్రం సాధించుకున్న తెలంగాణ ప్రజలు మొదటి పదేళ్లు కేసీఆర్ చేతిలో ఇబ్బంది పడితే ఇప్పుడు కాంగ్రెస్ పాలనతో ఇబ్బంది పడుతున్నారని కిషన్ రెడ్డి ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ వంద రోజుల పాలనను పూర్తి చేసుకున్న నేపథ్యంలో కిషన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ ఇచ్చిన గ్యారంటీలకు గ్యారంటీ లేకుండా పోయిందని అన్నారు. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని మోసం చేశారని, రైతులకు పదిహేను వేలు, కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని మాట తప్పారని అన్నారు. రెండు వేల పెన్షన్ను నాలుగు వేలకు పెంచుతామని చెప్పి వృద్ధులకు, ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నిరుద్యోగులకు వెన్నుపోటు పొడిచిందని కిషన్ రెడ్డి ఆరోపించారు.
తెలంగాణ గుండె చప్పుడై అదే ప్రజలు కేసీఆర్ కుటుంబానికి వ్యతిరేకంగా పోరాటం చేసి అనేక కారణాల కారణంగా కేసీఆర్ ఓడిపోయాడు, కానీ తెలంగాణ ప్రజలు గెలవలేకపోయారు. చావు తప్పి కన్నులొట్టపోయినట్టు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఎన్నికలకు ముందు అనేక రకాల హామీలు, గ్యారెంటీలు, తప్పుడు ప్రచారము, విష ప్రచారము, అబద్ధాల ప్రచారంతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ నాయకుడు రాహుల్ గాంధీని, సోనియా గాంధీని పిలిచి, మల్లికార్జున ఖర్గే గారిని పిలిచి వాళ్ళందరితో తెలంగాణ ప్రజలకు గ్యారంటీల పేరుతో హామీలు ఇచ్చారు. రైతులకు సంబంధించి రెండు లక్షల రుణమాఫీ అని చెప్పి కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ ఇచ్చి దాని విషయంలో చేస్తారా, చెయ్యరా, ఎప్పుడు చేస్తారు, ఏ రకమైనటువంటి వివరణ రైతాంగానికి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం లేదు. వరి పంట క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పి దాని విషయం కూడా ఏమాత్రం ఈరోజు స్పష్టత లేనటువంటి పరిస్థితి. విద్యార్థులందరికీ కూడా విద్యా భరోసా కార్డు ఐదు లక్షల రూపాయల విలువైనటువంటి విద్యా భరోసా కార్డు ఇస్తాము. మరి విద్యార్థుల గురించి పూర్తిగా ఈ ప్రభుత్వం మర్చిపోయినట్టుగా కనిపిస్తుంది. పెన్షన్లన్నీ కూడా నాలుగు వేలకు పెంచుతాము, అది కూడా జవాబు లేనటువంటి గ్యారంటీగానే.